ఇది చూసిండ్రా ఈ మురుకుల పావులు దగ్గర దగ్గర ఇది మా అత్తమ్మ వాళ్ళ అత్త జమానాది అండి. ఇది వెనకటికి ఇట్లా ఉండేది. దీని లోపల కూడా ఇట్లాంటి ఇనుపదే వచ్చేది, అట్లా ఉండేది. బిల్లలు అయితే ఇట్లా వేసుకొని చేసుకునేది. అయితే దీంట్లో ప్రాబ్లం ఏంది అంటే బిల్ల ప్రతిసారి ఊడి వస్తుంటది, సెట్ చేసుకోవాలి. కాకపోతే మా అమ్మాయికి ఈ మురుకుల సైజు నచ్చిందంటే ఇవి చేయమని అన్నది. దీనికి అయితే ఇనుపది పైన కూడా ఇలాంటివే ఉండేది, ఒత్తుతుంటే చేతులు నొప్పి అవుతుంది అని చెప్పేసి ఇలాంటిది చేయించిండ్రు అన్నట్టు దాంట్లో అన్నట్టు. ఇది ఏమవుతుందంటే చేతులు నొప్పి కావు, ఇది ఇట్లా నొప్పి కాకుండా మంచిగా ఒత్తొచ్చు, ఎన్ని చేసినా యాస్టకు రాదు. ఇది ఒకటి ఉంది. ఇంకా నాకు సేమ్ ఇట్లాంటిదే ఇది మా పెద్దమ్మాయి పుట్టక ముందు చేపించింది. అట్లా ఇనపది కాకుండా ఇది ఫిక్స్ చేసి ఇట్లా ఈ సైజు మా మనవరాలకి చాలా ఇష్టం. అయితే ఓసారి నేను అమెరికా పోయినప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు తెచ్చుకున్న దీన్ని. ఇంకా ఇట్లా కాదని చెప్పేసి ఒకసారి మదురైలో నాకు కనిపించినాయండి సేమ్ ఈ మోడల్లోనే ఇది తీసుకొచ్చిన, పెద్ద రంధ్రాలు ఉన్నది. అది ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అమెరికాలో వాళ్ళకి అమ్మాయి దగ్గర పెట్టేసి వచ్చిన. ఇదైతేనేమో నూడిల్స్ లాగా ఉందండి, ఇది ఏమో నాకు యూజ్ వస్తలేదు, ఈ బిల్ల తీసేసి వేరే పెట్టించుకుంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నా. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఇవి రెగ్యులర్గా వాడుకునేటివి ఇది చేసుకుంటున్నా ఇప్పుడు. ఇన్ని రకాలవి ఉన్నాయి చూడండి. ఇట్లా తిప్పేది ఇది ఫ్రీగా వస్తుంది యాక్సెస్, చేతులు నొప్పి అట్లా కాకుండా. మీకు ఇందులో ఏది నచ్చిందంటారు?